పవిత్రంతే వితతం బ్రహ్మణస్పతే ప్రభుర్గాత్రాణి పర్యేషి విశ్వతః అతప్తతనోర్న తదామో అశ్నుతే శ్రుతాస ఇద్వహంతస్తత్సమాశత. ఇక్కడ పవిత్రంతే వితతం బ్రహ్మణస్పతే అనే మాట కనిపిస్తోంది. ఈ వాక్యానికి అర్థం తెలియాలంటే మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. యజ్ఞం చేసే సమయంలో ఆ యజ్ఞంలో ప్రధానమైనటువంటి ద్రవ్యము సోమరసము. ఆ సోమరసం అంటే దేవతలందరికీ చాలా ప్రీతి, ఎంతో ఇష్టము వాళ్ళకి. ఆ సోమరసాన్ని వాళ్ళకి ఆహుతిగా సమర్పించినట్లయితే ఎంతో ఆనందపడతారు, సంతృప్తి పడతారు వాళ్ళు. ఆ సోమరసం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, సోమలత అనేది ఒకానొక తీగ. ఆ తీగను తీసుకొచ్చి రాళ్లతో దంచి ఆ తీగ నుంచి వచ్చినటువంటి రసాన్ని దేవతలకి సమర్పిస్తారు. ఆ తీగ నుంచి తీసినటువంటి రసము 2-3 కలశాలలో అక్కడ ఉంచుతారన్నమాట. మొట్టమొదటగా తీసినటువంటి రసాన్ని ఒక కలశంలో ఉంచుతారు, మట్టి కుండలో. ఆ కలశానికి పేరేమిటంటే ఆధవనీయ కలశము అని అందులో ఉంచుతారు. ఆ తర్వాత ఆ సోమరసాన్ని శుద్ధి చేయటం కోసం మరొక కలశంలోకి పోస్తారు. ఈ మధ్యలో దశాపవిత్రము అనేటటువంటి ఆ పేరుతో వ్యవహరింపబడే ఒకానొక వస్త్రాన్ని మధ్యలో ఉంచుతారు. మనం మామూలుగా పళ్ళ రసాలని వడగట్టడం కోసం, టీ వడగట్టడం కోసం మధ్యలో జల్లెడ పెట్టినట్లుగా ఆ సోమరసాన్ని శుద్ధి చేయటం కోసం మధ్యలో ఒక వస్త్రాన్ని పెడతారు. ఆ వస్త్రంలో నుంచి పడినటువంటి సోమరసము మరొక కలశంలోకి పడుతుంది. ఆ కలశం ఏమిటంటే ద్రోణ కలశము అనే పేరుతో ఆ కలశానికి వ్యవహారము. ఇక్కడ ఎందుకోసం ఈ సోమరసాన్ని శుద్ధి చేయటం అనంటే, శుద్ధి చేసినట్లయితేనే ఆ యాగంలో వినియోగించడం కుదురుతుంది. శుద్ధి లేనటువంటి సోమరసాన్ని యాగంలో వినియోగించకూడదు. అందువల్ల దేవతలకు సమర్పించేటటువంటి హవిర్భాగం కాబట్టి దాన్ని శుభ్రపరిచి ఆ తర్వాత ఇవ్వాలని మనకి మంత్రాలన్నీ కూడా విధానాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అక్కడ ఆ యజ్ఞంలో ఆ ప్రక్రియ, శుద్ధి చేసే ప్రక్రియ అక్కడ జరుగుతుంది. ఆ విషయాన్ని ఇక్కడ ఈ మంత్రం బోధిస్తూ పవిత్రంతే వితతం బ్రహ్మణస్పతే, ఆ సోమరసాన్ని శుద్ధి చేయటం కోసం ఆ దశాపవిత్రము ఆ ద్రోణ కలశం అనే కలశం మీద ఉంచబడింది. ప్రభుర్గాత్రాణి పర్యేషి విశ్వతః, తద్వారా శుద్ధి చేయబడినటువంటి సోమరసము యజ్ఞంలో అంతటా కూడా వ్యాపించి ఉన్నది. అంటే ఆ శుద్ధి చేయబడినటువంటి సోమరసాన్ని కొన్ని పాత్రలతో గ్రహించి ఆ తర్వాత దేవతలకి ఆహుతిగా సమర్పిస్తారు. ఆ పాత్రలు అనేక రకాలుగా ఉంటాయి. గ్రహ పాత్రలని, చమస పాత్రలని, ఇలా రకరకాలుగా ఉంటాయి. కొన్ని చెక్కతో నిర్మించేటటువంటి కొన్ని పాత్రలు, కొన్నేమో మట్టితో నిర్మించేటటువంటి కొన్ని పాత్రలు. ఆయా పాత్రలతో ఆ శుద్ధి చేయబడినటువంటి సోమరసాన్ని గ్రహించి ఆ సోమరసాన్ని దేవతలకు సమర్పిస్తారు.
ఈ విధంగా యజ్ఞంలో ఉన్నటువంటి అన్ని పాత్రలలోనూ ఆ సోమరసం గ్రహించబడుతుంది కాబట్టి శుద్ధి చేయబడినటువంటి సోమరసము అంతటా కూడా వ్యాపించి ఉన్నది అని ఇక్కడ ఈ వాక్యం ద్వారా తెలుస్తోంది. ఇక్కడ ఈ విషయం ఇంకా అర్థం కావటం కోసం వేదమే మరొక వాక్యంతో మనకి బోధిస్తోంది. అతప్తతనూర్నతదామో అశ్నుతే శ్రుతాస ఇద్వహంతస్తత్సమాశత అని. మామూలుగా యజ్ఞం చేసే సమయంలో పురోడాశమని ఒక పదార్థాన్ని తయారు చేస్తారు. అంటే ఒడ్లు తీసుకొచ్చి దాన్ని దంచి దాన్ని రవ్వగా చేసి అక్కడే యజ్ఞం చేసే సమయంలోనే ఆ అగ్ని మీద ఉంచి వాటిని ఆ రవ్వని ఉడికిస్తారు. ఉడికించిన తర్వాత బాగా ఉడికిన తర్వాత అది ఒక ముద్దగా తయారు చేసి ఒక కూర్మాకారంగా వచ్చేట్టుగా చేసి అందులో నుంచి దేవతలకి హవిస్సులను సమర్పిస్తారు. అక్కడ పురోడాశాన్ని వండేటటువంటి ఆ సందర్భంలో వేదం అంటుంది, ఎటువంటి పురోడాశాన్ని దేవతకు సమర్పించాలి అనంటే యో విదగ్ధస్తనైరృతః యో శ్రుతస్స రౌద్రః యశ్రుతస్స సదేవః అని చెప్పింది. ఆ పురోడాశము బాగా బాగా ఉడికి రుచికరంగా ఉన్నట్లయితే ఆ ద్రవ్యము దేవతలకి ప్రీతి కలిగిస్తుంది.